వచ్చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజైతే పెసరపప్పు నానేసి వడ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. పెసరపప్పు మెత్తగా అయితే నానిపోయింది. వడగాల్సి ఈరోజైతే పులుసు అయితే చేయబోతున్నాను. నేను ఎలా చేస్తానో వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోయి నేను ఎలా చేస్తానో కర్రీ చూద్దాం.
నీళ్ళు వంచేస్తున్నా.
వంచేసి అప్పుడు నూరాలి.
నీళ్ళు వంచేసి అప్పుడు నూరేస్తానంట. ఎండాకాలం
అందుకని పెసరపప్పుతో చల్లగా అన్నమాట, వడల పులుసు అన్నమాట.
చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండాలని
రోలు అయితే నీట్గా ముందు కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేసి రుబ్బేస్తా.
పెసరపప్పు.
ఉప్పు అయితే కొంచెం వేసుకుంటున్నాను. అందులోకి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని కచ్చా బచ్చా నూరేసుకుంటా. ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. రాత్రి వడగాల్సిన నూనె అనమాట ఇది. అది ఇప్పుడు పనికొచ్చింది అనమాట. ఆ ఆయిల్ సరిపోతుంది. కచ్చా బచ్చాగా నూరు పెట్టుకున్నాను అనమాట, మరీ మెత్తంగా లేకుండా. ఇప్పుడు చిన్న చిన్న వడలు అయితే నూనె అయితే కాగిపోయింది. చిన్న చిన్నగా వేసుకోవాలి. చిన్న వడలు అంటే పులుసుకు కాబట్టి చేయి తడుపుకొని చిన్న వడలు పలసగా. ఇది తిరగేసుకోవాలి. ఎర్రగా అయితే కాలిపోయినాయి, తీసేసుకుంటున్నా.
ఎర్రగా బాగా కాలిపోయి
పాత్ర అయితే పెట్టేసుకున్నాను, ఏడుగడ అయిపోయింది. ఆయిల్ పోసుకుంటున్నా. పాత్ర అయితే ఏడైంది, ఆవాలు గింజలు వేసేసుకుంటున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పలుకులు, ఇందులోనే కల్లుప్పు, కరివేపాకు, కొంచెం అల్లం తెల్లగడ్డ దంచుకొని వేసుకుంటున్నాను.
దాంట్లో కావాల్సినవి ఇప్పుడే వేసేస్తున్నాం.
టమాటాలు ఉన్నాయి,
టమాటాలు,
శనగపిండి అనమాట. ఒక స్పూన్ వేసుకుంటున్నా. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా అయితే ఏగిపోయినాయి. ఇప్పుడు టమాటా పలుకులు వేసుకుంటున్నా.
ఇలా అప్పటికప్పటికే వడలు అప్పటికప్పటికే చేసుకొని పులుసు చేసుకుంటే ఆ టేస్టే వేరన్నమాట.
బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి వాళ్ళు.
బాగుండదు. ఇందులో సగం నా రెండు వడలు తినేసింది మా యామ కూర కొండతా సగం అప్పటికే.
బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి వాళ్ళు తింటుంటే రుచిగా కూడా బాగున్నాయి.
రుచిగా ఉన్నాయని చెప్పి నేను సగం వడలు తినేసేటట్టుకుంది కూరాకు ఇంకా ఏమంట.
టమాటా ఎర్రగడ్డ అన్నీ అయితే బాగా వాడాయి. ఇప్పుడు పసుపు వేసుకుంటుండ. ఒక స్పూను కారం.
వడలు ఒక పక్క తింటుంటే భలే ఉన్నాయి.
బాగున్నాయి రుచిగా.
ఇలా ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పటికే చేసుకుని వడలు ఈ లోపల వడల పులుసు తయారయ్యే లోపల తలాకు ఒక 4 వడలు ఇచ్చినా కూడా తింటూ ఉంటారు.
చింతపండు అయితే ముందుగా నానబెట్టుకున్నాను, పులుసు కలిపి పోసుకోవాలి దాంట్లో. చింతపండు పులుసు అయితే ఇందులో పోసేసుకుంటున్నా. కూరకు తగినన్ని నీళ్ళు అయితే పోసేసుకుంటున్నా.
వడలు అయితే తింటుంటే భలే ఉన్నాయి. కూరలో ఇంకా కూర ఎలా ఉంటుందో పులుసు.
కూర అయ్యేటప్పటికి 4 వడలు మిగిలేటట్టున్నాయి. కూరకి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇందులోనే ఇది జీలకర్ర మెంతుల పొడి అన్నమాట. ఇది
ఎండాకాలంలో సలసలగా ఉండాలంటే ఇలా పెసరపప్పు గారెలు చేసుకొని గారెలతో పులుసు పెట్టుకుంటే సలసలగా ఉంటుంది.
జీలకర్ర వేసి నూరుల్లా బాగుండాయి రుచిగా
జీలకర్ర వేసేలేకి జీలకర్ర వేస్తే ఆ టేస్టే వేరే ఉంటుంది, వేరే లెవెల్గా ఉంటుంది.
బాగుండాయి. పులుసు అయితే తెరిలింది.
పులుసు తెల్లిందా? పులుసు అయితే తెల్లింది.
ఇప్పుడు చేసి పెట్టుకున్న వాళ్ళు అయితే ఇందులో వేసేసుకుంటున్నా.
వడలు ఈ విధంగా అప్పటికప్పటికే వడలు తయారు చేసుకొని పులుసు పెట్టుకుంటే ఆ టేస్టే వేరన్నమాట. మళ్ళీ రెండు సపరేట్గా తీసి పెట్టావు తినేదానికా?
అయితేనే కానీ
ఉడికిపా వచ్చేసింది. ఎట్టా వడలు ఉడికిపోయింది ఆల్రెడీగా నూనెలో. ఇప్పుడు మళ్ళీ కూరలో అంటే
కూరగడ చిక్కబడిపోతుంది.
కూర చిక్కుపడిపోతుంది. దాంట్లో వేసిండేటివన్నీ ఆ వడలలోకి అమిరితే
ఉప్పు కారం పులుపు అన్నీ పట్టాలన్నమాట వడకి.
అన్నీ పడితే అప్పుడు టేస్టే వేరు. పెసరపప్పుతో తయారు చేసిన వడల పులుసు ఎంతమందికి మీకు ఇష్టమో కామెంట్లో తెలియజేయండి.
లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుంటున్నా.
లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే ఆడికి అయిపోయినట్టు లెక్క.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.
స్టవ్ ఆఫ్ చేసేసుకోకినా.
కూర అయితే రెడీ అయిపోయింది. కూర మటుకు సూపర్గా బాగా కుదిరింది. ఈరోజుకి వీడియో ఇంతేనో, మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.